బంగాళదుంప ఉప్మా కూర చేసుకున్నామండి. బంగాళదుంప ఉప్మా కూరకి బంగాళదుంపలు ఉడకబెట్టుకుని ఉడికేసుకుని ఉంచుకోవాలండి. ఇలాగా మనం ఆ తవాలో మనం ఏం చేయాలంటే ఆయిల్ పెట్టుకుని అందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు పోపు వేసుకోవాలండి. వేసుకుని మనం ఈ లోపున కరివేపాకు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు, 1 or 2 garlic అండి, చిన్న జింజరు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకుందాం. పోపు వేసాను కదా. చూసారు కదండి, ఇది వేగింది. వేగినాక ఇందులో మనం కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకుందాం. చాలా సింపుల్ అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా. గార్లిక్ వేగిన వాసన వస్తుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో మనము బాయిల్ చేసుకున్న పొటాటో పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అలాగే పసుపు, ఉప్పు వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకుని వేసుకోవడమే. ఇప్పుడు అయిపోయిందండి. ఇది వేగనిచ్చి బాగాను తీసే ముందు మనం నిమ్మరసం వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి రైస్కి. చూసారు కదండి, యమ్మీ యమ్మీ బంగాళదుంప ఉప్మా కూర రెడీ. చూసారు కదండి, నిమ్మరసం పిండేసుకుని నేను అరిటాకులోకి సర్వ్ చేసుకోవడానికి తీసుకున్నాను. యమ్మీ యమ్మీ బంగాళదుంప ఉప్మా కూర ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.